పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెండు వేల ఇరవై ఆరు జూన్లో రెడీ అవుతుంది. మొదటి విమానం ఎగిరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలామందికి ఒక సందేహం ఏంటంటే, విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని తరలించేటువంటి క్రమంలో విశాఖపట్నానికి దూరంగా విజయనగరంలో ఎందుకు పెట్టారు అనేటువంటి సందేహం. కానీ ఇప్పుడు అక్కడ పనులు జరుగుతున్నటువంటి విధానం, ఆ వేగం చూస్తే కనుక ఖచ్చితంగా పెట్టుకున్నటువంటి డెడ్ లైన్ రీచ్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ స్టోరీ మొత్తం చెప్పాలంటే ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను మనం పరిశీలించి చూసినప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్గా ప్రస్థానం ప్రారంభించిందో ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా అందుబాటులోకి వచ్చేందుకు దూకుడుగా పనులు సాగుతున్నాయి. అలానే G M R group, G M R Visakhapatnam airports limited పేరుతో ఇక్కడ యాక్టివిటీస్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అరవై ఆరు శాతం పనులు పూర్తయినట్టుగా ప్రకటించాయి. ప్లస్ కీలకమైనటువంటి ఘట్టం రన్వేలకు సంబంధించినటువంటి యాప్రాన్స్ నిర్మాణం పైన ఫోకస్ పెట్టింది. ఈ పనులే ఇప్పుడు శరవేగంగా భోగాపురంలో జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి దృశ్యాలే మీరు చూస్తున్నారు. కానీ ఒక్కసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విశాఖపట్నానికి ఎందుకు దూరంగా ఉంది, ఒకసారి ఆ విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్ట్ డిస్టెన్స్ పరంగా చూసినప్పుడు భోగాపురం ఎయిర్పోర్టు విశాఖపట్నం కంటే విజయనగరానికి దగ్గరగా ఉంటుంది. శ్రీకాకుళానికి ఎంత దూరంలో ఉందో విశాఖపట్నానికి కూడా దాదాపు అంతే దూరంలో ఉంది. సో ఇక్కడ చాలామంది అనుకుంటున్నట్టుగా ఉద్దేశపూరితంగా ఈ ప్రాంతాన్ని దూరంలో పెట్టారా ఈ విమానాశ్రయాన్ని అంటే దానికి ఒక సమాధానం ఉంది. ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి నిబంధనలు దృష్టిలో పెట్టుకుని, అలానే సెన్సిటివ్ ఏరియా, విశాఖపట్నం ఒక సెన్సిటివ్ ఏరియాగానే మనం చూడాల్సి ఉంటుంది. అందుకనే అంతర్జాతీయ విమానాల రాకపోకలపైన రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. Indian Navy head headquarters, east coast headquarters విశాఖపట్నంలో ఉండడం వల్ల అక్కడ రాకపోకల విషయంలో చాలా నియంత్రణలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రణాళికని రూపొందించారు. శ్రీకాకుళం నుంచి చూసినప్పుడు దాదాపుగా అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది, అరవై అరవై నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలానే విశాఖపట్నం నుంచి చూసినప్పుడు ఇది ఇది ఇదే డిస్టెన్స్ దాదాపుగా కనిపిస్తుంది. అందుకనే కనెక్టివిటీ విషయంలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెడుతుంది. అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ విశాఖపట్నం నుంచి కూడా వస్తుంది. కానీ విజయనగరంకి మాత్రం కేవలం ఇరవై మూడు కిలోమీటర్ల నుంచి ముప్పై కిలో ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ వస్తుంది. సో అందుకనే అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విశాఖపట్నంలో ఉందా అంటే విశాఖపట్నంలో ఉందని చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కూడా కొన్ని కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ నిర్వహణ విషయంలో రక్షణ అవసరాలు, రక్షణకు సంబంధించినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని నియంత్రణలు ఇవ్వాల్సి ఉంటుంది. వాస్తవానికి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేటువంటి ప్రతిపాదనని పద్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో ప్రతిపాదన తీసుకొచ్చింది. ఇదే కాదు, సబ్బవరంలో కానీ అచ్యుతాపురంలో కానీ అలా ఒక మూడు నాలుగు లొకేషన్స్ని స్టడీ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు సంబంధించి ఫీజిబిలిటీ పైన అధ్యయనాలు జరిగాయి. కానీ ఇండియన్ నేవీ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాతనే ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రక్రియ ముందుకు వెళ్తుంది అనేటువంటి క్లారిటీ వచ్చింది. ఈలోగా కాలగర్భంలో ఈ ప్రతిపాదనలు కలిసిపోయి రాష్ట్ర విభజన కూడా జరిగింది. చివరికి రెండు వేల పదిహేనులో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఒక అప్రూవల్ ఇచ్చింది. ఆ అప్రూవల్ ఆధారంగా దాదాపుగా రెండు వేల ఏడు వందల ఎకరాల భూమిని సేకరించడం ద్వారా రెండు వేల ఏడు వందల ఎకరాల భూమి, ఇందులో దాదాపు పదహారు వందల ఎకరాల భూమి ప్రభుత్వ భూమే ఉంది. పదహారు వందల ఎకరాల భూమి ప్రభుత్వ భూమి ఉంది, ప్రైవేట్ భూమి మరొక వెయ్యి ఎకరాలు సేకరించి భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలని అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ చంద్రబాబు నాయుడు హయాంలోనే డిసైడ్ చేసింది. కానీ ఫీజిబిలిటీ అంశాలు, టెక్నికాలిటీస్, నేవీ హెడ్ ఆఫీస్ నుంచి క్లియరెన్స్లు ఇవన్నీ వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో బిడ్డింగ్ ప్రక్రియకి వెళ్ళిన తర్వాత కూడా వెనక్కి తగ్గాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కారణం ఎలక్షన్స్ తర్వాత పరిణామాలన్నీ కూడా మారిపోయినాయి. ఈ మారిపోయినటువంటి పరిణామాల్లో ఎలక్షన్స్ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే రెండు వేల ఏడు వందల ఎకరాలని రెండు వేల రెండు వందల ఎకరాలకు తగ్గించింది. ఐదు వందల ఎకరాలని పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత రెండు వేల రెండు వందల ఎకరాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల అంచనాలతో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల అంచనాలతో జిఎంఆర్ గ్రూపు ఈ కాంట్రాక్ట్ను దక్కించుకుంది. ఇక్కడ నిర్మాణ ప్రక్రియని మొదలుపెట్టింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. అంటే రెండు వేల ఇరవై మూడులో కూటమి ప్రభుత్వం కాదు, రెండు వేల ఇరవై మూడులో పనులు ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న సందర్భంలోనే ఈ పనులు ప్రారంభమైనవి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు, కూటమి ప్రభుత్వం ఏర్పడడం, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడంతో పదహారు నెలల టార్గెట్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించి పదహారు నెలల్లో ఇక్కడ విమానాలు పరిగెత్తాలనేటువంటి సంకేతాన్ని స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఇచ్చారు. పదహారు నెలలు అనేటువంటి టార్గెట్ చాలా చిన్న టార్గెట్గా, అంటే తక్కువ సమయంగా మనం పరిగణించాల్సి ఉంటుంది. అదే క్రమంలో M R O maintenance, repair and overhaul మూడు ఆప్షన్స్ ఉండే విధంగా విమానాశ్రయాన్ని రన్ చేయాల్సిన అవసరం ఉంది. నలభై ఐదు లక్షల మంది సంవత్సరానికి ప్రయాణించేలాగా ఈ విమానాశ్రయాన్ని తీర్చిదిద్దాలని చెప్పి డిసైడ్ చేశారు. అదే క్రమంలో విమానాశ్రయం పేరు కూడా చారిత్రక పురుషుడిగా ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు పేరుని ఖరారు చేశారు. అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా దీనికి నామకరణం చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా అప్రూవల్ ఇచ్చింది. రాబోయే రోజుల్లో ఇది అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గానే ప్రజల మనసుల్లో నిలిచేటువంటి అవకాశం ఉంది. సో మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు ఎంఆర్ఓ ఆప్షన్స్ని కూడా తీసుకురావాలి, మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్హాల్ టెక్నాలజీస్ని కూడా తీసుకురావాలని చెప్పారంటే కనుక ఎయిర్పోర్ట్కు మరొక ఐదు వందల ఎకరాలు కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం వెనక్కి తీసుకున్నటువంటి ఐదు వందల ఎకరాల భూమిని మళ్ళీ భోగాపురం ఎయిర్పోర్ట్ అథారిటీకి అంటే జీ జిఎంఆర్ గ్రూప్కి హ్యాండ్ ఓవర్ చేసేటువంటి ప్రక్రియలో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకునే శరవేగంగా నిర్మాణ ప్రక్రియ ముందుకు వెళ్తుంది. ఎందుకంటే రన్వేస్ ఇవన్నీ బిల్డప్, అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ ఏవైతే ప్రయాణికులకి సంబంధించి ఆగమన నిర్గమన ప్రాంగణాలు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి పనులన్నిటికీ కూడా బేసిక్ స్ట్రక్చర్స్ పూర్తయినాయి కాబట్టి ఇంటీరియర్ వర్క్స్ ఇవన్నీ కూడా కొంత సమయం తీసుకుంటే దానికి తగ్గట్టుగా వైరింగ్ వర్క్స్, ఎలక్ట్రికల్ వర్క్స్ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి వాటిపైన ఇంటర్నల్ వర్క్స్ జరుగుతుంది. అందుకనే ఇప్పుడు బయట వర్క్స్ మొదలుపెట్టింది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి నిర్మాణ సంస్థ జిఎంఆర్ గ్రూప్. దీంతోపాటు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రామ్మోహన్ నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఎయిర్పోర్ట్ల మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. ఆ క్రమంలోనే విజయవాడలో కూడా యాప్రాన్ నిర్మాణానికి సంబంధించినటువంటి యాప్రాన్ మోడర్నైజేషన్కి సంబంధించినటువంటి ఫిజికల్ యాక్టివిటీ మొత్తం కూడా గత ఎనిమిది నెలల్లో కంప్లీట్ చేశారు. హైమాస్ట్ లైట్లు కూడా అరేంజ్ చేయడం ద్వారా దాన్ని ఆవిష్కరించారు. ప్రత్యేకంగా పూజ చేసి మరి విజయవాడలో నిన్ననే దాని ఆవిష్కరణ కూడా జరిగింది. సో విజయవాడలో జరుగుతున్నటువంటి ఎయిర్పోర్ట్ విస్తరణ పనులకు సంబంధించినవి కూడా శరవేగంగా సాగుతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అది అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి లక్ష్యంతో చూస్తే కనుక రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఆరు జూన్లో కంపల్సరీ ఇక్కడ నుంచి విమానాన్ని ఎగరేయాలనేటువంటి సంకల్పంతో జిఎంఆర్ గ్రూప్ పనిచేస్తుంది. దీనికి సంబంధించినటువంటి టెక్నికాలిటీస్ అంటే అదనంగా అడిగినటువంటి భూముల్ని కేటాయించడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చురుగ్గా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి డిసైడ్ చేసింది. సివిల్ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ల పైన కొత్తగా ప్రతిపాదనల రూపంలో ఉన్నటువంటి అంశాలపైన చాలా ఎక్కువగా కాన్సన్ట్రేటెడ్గా పనిచేస్తుంది. అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు కూడా సంబంధించి కూడా గత రెండు రోజులుగా ఫీల్డ్ సర్వేలు జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. అది సపరేట్గా ఇంకో వీడియోలో చూద్దాం. కానీ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో విమానాశ్రయాల పరిస్థితి చూసినప్పుడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జరుగుతున్నటువంటి పని వేగాన్ని బట్టి చూస్తే కనుక లక్ష్యానికి దగ్గరగా కనిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రన్వేలకు సంబంధించినటువంటి నిర్మాణ ప్రణాళిక పూర్తవుతుందో మొత్తం విమానాశ్రయానికి ఒక రూపురేఖలు రావడానికి అవకాశం ఉంటుంది. సంవత్సరానికి నలభై ఐదు లక్షల మంది ప్రయాణికులకి సంబంధించి సేవలు అందించే విధంగా ఈ ఎయిర్పోర్ట్ని తీర్చిదిద్దాలనుకుంటున్నారు. వాస్తవానికి ముప్పై ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నాలకి ఒక తుది రూపం వచ్చింది. ఈ ఏడాదిన్నరలో ఆవిష్కరణ దిశగా కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అంతర్జాతీయ విమానాలు, ఎందుకంటే నేవల్ హెడ్ క్వార్టర్స్కి దగ్గరగా ఉండడం వలన విమా విశాఖపట్నంలో దిగేటువంటి విమానాల విషయంలో చాలా లిమిటేషన్స్, చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కానీ ఈ అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మాత్రం అటువంటి ప్రతిబంధకాలు ఏవీ ఉండవు. దానికి క్లియరెన్స్ ఇస్తూనే నేవీ, ఇండియన్ నేవీ కూడా అగ్రిమెంట్స్ పైన సైన్ చేసింది, ఎన్ఓసీలు కూడా క్లియర్ చేసింది. కాబట్టి ఈ పనులు ఇంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక ప్రభుత్వం కలనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టినటువంటి లక్ష్యానికి దగ్గరగా భోగాపురం ఎయిర్పోర్టు వెళుతుందని మనం భావించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.